ప్రతిపక్ష ఎమ్మెల్యేలను నియంత్రించడానికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల ఏర్పాటు జరిగిందా అని అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే కాట్రగడ్డ వెంకటరమణారెడ్డి ప్రశ్నించారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల అంశాన్ని లేవనెత్తారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల బాధ్యత ఏమిటని ప్రశ్నించారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న చోట జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల పెత్తనం కొనసాగుతోందన్నారు. ఏ నిధులైనా పనులైనా ఇన్ఛార్జ్ మంత్రులే నియంత్రిస్తున్నారని ఆరోపించారు.
ఎవరైతే ప్రజలచే ఎన్నుకోబడిన వారు ఉన్నారో వారిని వదిలేసి ఇన్ఛార్జ్ మినిస్టర్ల ద్వారా ఓడిపోయిన వారు, పారిపోయిన వారు, కాన్స్టిట్యున్సీని వదిలేసి వేరే దగ్గరికి పోయి పోటీ చేసినటువంటి వ్యక్తులను వారి ద్వారా అక్కడ శాంక్షన్లు ఇవ్వడం అనేది ఎంతవరకు సబబు అనేది ఇన్ఛార్జ్ మినిస్టర్లు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్న, గత ప్రభుత్వము మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మమ్మ కళ్ళకు నీరు తెప్పించిర్రు, మేము ఇబ్బంది పడ్డమని చెప్పుకుంటున్నటువంటి ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఒక శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు కూడా మీకు మీరు తిట్టుకున్నట్టే తప్ప నన్ను అవమానించినట్టు నేనైతే భావిస్తలేను.